హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చండి, 100% వర్క్ అవుతాయి. సో 1-to-1 coaching కూడా ఉంది మేనిఫెస్టేషన్. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూద్దాం ఈరోజు మీకు ఏ మెసేజెస్ వస్తాయి. మీకు ఒకవేళ రీడింగ్ రెజొనేట్ అవ్వకపోతే బలవంతంగా రెజొనేట్ అయ్యేలా చేసుకోవద్దు, ఓకే? ఒకవేళ రీడింగ్ రెజొనేట్ అవ్వకపోతే సింపుల్ ఈ రీడింగ్ మీకు కాదని అర్థం. ఒకవేళ రెజొనేట్ అయితే 100% మీకు అని అర్థం. సో ఆ క్లారిటీ మీకు ఉండాలి. చూద్దాం పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుందని. Under the deck 7 of Swords, trust issues. నేను ఏ కార్డు ఓపెన్ చేయకముందే చెప్తున్నాను. సో మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, ఎస్పెషల్లీ స్టెబిలిటీ అండ్ కమిట్మెంట్ గురించి. ఎస్, సో రీసెంట్ పాస్ట్లో 5 of Swords, 2 of Swords and Justice. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీలో ఒక పర్సన్ ఇంకో పర్సన్ చీట్ చేయడం కానీ, లేదా పర్సన్ సరిగ్గా చూసుకోకపోవడం కానీ, రిలేషన్షిప్లో సరిగ్గా ఉండకపోవడం కానీ జరిగింది. 5 of Swords and 2 of Swords. So recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది లేదు, బ్యాలెన్స్ అన్నది లేదు. ఖచ్చితంగా చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో. ఇద్దరు ఒకే మాట మీద ఉండకపోవడం, ఎక్కువగా డిస్టర్బెన్సెస్ ఉండడం లాంటివి జరిగినాయి. అండ్ జస్టిస్, బట్ ఒక పర్సన్ మాత్రం చాలా జెన్యూన్ మీ రిలేషన్షిప్లో, బట్ ఒక పర్సన్ అయితే కాదు. సో చాలా చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో. నేను చెప్పినట్టే 5 ఆఫ్ సోర్స్ అంటే బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీ.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ప్రెజెంట్ వచ్చేసి Ace of Wands, King of Pentacles and Queen of Pentacles. So ఎవరైతే రీసెంట్ పాస్ట్లో రిలేషన్షిప్లో సరిగ్గా లేరో వాళ్ళు ఇప్పుడు ఇంకో ఛాన్స్ ఇమ్మని అడుగుతున్నారు. సో ఇప్పుడు మీరు కూడా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత చీట్ చేసినా, ఒకవేళ వేరే పర్సన్తో రిలేషన్లో ఉన్నా, నేను ఇప్పుడు ఆ పర్సన్ వదిలేస్తాను, నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వి అని అడిగితే మీరు కూడా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. ఇస్తున్నా సరే మీకు ఇంకా మనసులో ఎక్కడో ఒక చోట ఈ పర్సన్ని నేను నమ్మచ్చా లేదా, నేను రైట్ చేస్తున్నానా ఆర్ రాంగ్ చేస్తున్నానా అనే ఒక సంఘర్షణ అయితే మీలో ఉంది. Because seven of swords, మళ్ళీ అలాగే చేస్తారేమో నేను ఇంకో ఛాన్స్ ఇస్తే. బట్ ఇక్కడ Queen of Pentacles and King of Pentacles, so ఇద్దరు కూడా మీ ఇద్దరికి కరెక్ట్ అని కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కపుల్ ఇక్కడ divine counterparts, divine feminine and divine masculine energies ఇక్కడ. సో ఖచ్చితంగా రైట్ నో అయితే న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఖచ్చితంగా అడుగుతున్నారు, మీరు కూడా ఇవ్వాలని అనుకుంటున్నారు. బట్ మీకు మనసులో మాత్రం ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. సో స్టెబిలిటీ ఇస్తారా లేదా, మళ్ళీ గొడవలు స్టార్ట్ అయిపోతాయేమో, మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తారేమో అనే థాట్స్ అయితే మీకు ఉన్నాయి. మీరు ఛాన్స్ అయితే ఇస్తున్నారు కానీ మీ మనసులో మీ భయం అయితే మాత్రం అలాగే ఉంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనో చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి? చారియట్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఓకే, మీ పర్సన్ మేబీ మీతో నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వి, నేను ఖచ్చితంగా మళ్ళీ అలాంటి మిస్టేక్ చేయను అని మీతో చెప్తూ ఉండొచ్చు. బట్ ఇక్కడ తనైతే మారినట్టయితే నాకు అనిపించట్లేదండి. మీ అనుమానమే నిజం ఇక్కడ. Because the Hanged Woman, Two of Pentacles and Knight of Wands. Knight of Wands card ఎప్పుడైతే వస్తుందో ఈ person always in and out of any relationship. అంటే ఏ రిలేషన్షిప్లో అయినా స్టెబిలిటీ ఇవ్వడం చాలా చాలా కష్టం. తనకు నచ్చినప్పుడు వస్తారు, నచ్చినప్పుడు వెళ్ళిపోతారు. అట్ the same time తను ప్యాషన్, అట్రాక్షన్ ఉంటుంది కానీ స్టెబిలిటీ ఇవ్వలేరు. ఇప్పుడు కూడా మీ పర్సన్ స్టెబిలిటీ ఇవ్వాలి మీతో చెప్తున్నారు, బట్ యాక్షన్లో నాకేం కనిపించట్లేదు. అంటే తన ఇంటెన్షన్స్, తన లోపల ఏమనుకుంటున్నారంటే ఖచ్చితంగా జగులు అవుతున్నారు. తనకి ఇంకా క్లారిటీ లేదు. సో మీరు మిస్ అయిపోతారేమో అన్న ఉద్దేశంతో మీకు ఏమైనా మాటలు చెప్పుండొచ్చు, కానీ ఇక్కడ నాకైతే తను జెన్యూన్ అని అనిపించట్లేదు. ఇంటెన్షన్స్ కూడా wheel of fortune, the hermit and magician. Okay, ముందు తను నాకు ఛాన్స్ ఇచ్చేయని, తర్వాత ఆలోచిద్దాం, because wheel of fortune and hermit and magician. Hermit ఏంటంటే థింక్ అయితే చేస్తున్నారు డీప్గా, బట్ మెజిషియన్ ఏంటంటే again manipulative. King of wands and magician రెండు కలిపి వస్తే ఖచ్చితంగా మ్యానిపులేటివ్ ఎనర్జీ. సో మీ పర్సన్ అయితే మీరు ట్రస్ట్ చేయడానికి లేదు. ఒకవేళ ట్రస్ట్ చేసినా కొన్ని రోజులు టెస్ట్ చేయండి, అప్పుడే ఒకవేళ మీకు ఓకే అనిపిస్తేనే కమిట్ అవ్వండి. Because నాకు ఇక్కడైతే మీ పర్సన్ ఇంకా క్లారిటీ తెచ్చుకొని మీరు ఏది అడిగితే అది చేయాలనే పొజిషన్లో అయితే లేరు. ఓకే, మాటలు వేరు, తన ఇంటెన్షన్స్ వేరు ఇక్కడ. సో రైట్ now ఇప్పుడు ఎలాగోలాగా మీతో రిలేషన్లో ఉండాలని మాత్రమే తను ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, Virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Virgo. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీ ఫీలింగ్స్ ఏంటి, మీ ఇంటెన్షన్స్ ఏంటి? The moon, ఖచ్చితంగా మీరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, leo ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, capricorn ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. ఎస్, ఖచ్చితంగా మీరైతే ఈ పర్సన్ గురించి థింక్ చేస్తున్నారు, చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలని కూడా ఆలోచిస్తున్నారు, leo ఎనర్జీ. బట్ మీరు మీ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలి, మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటన్నది కరెక్ట్గా చెప్పాలి అని కూడా అనుకుంటున్నారు. బట్ ఇక్కడ 5 of Pentacles, Devil and 3 of Pentacles and Moon card. So మీకు తెలుసు ఈ పర్సన్తో మీరు ఆల్రెడీ టాక్సిక్గా ఫీల్ అయ్యారు రిలేషన్షిప్లో, టాక్సిక్ రిలేషన్షిప్ లాగా. సో మళ్ళీ నియర్లో మళ్ళీ తర్వాత కూడా తను అలాగే బిహేవ్ చేస్తే మళ్ళీ రిలేషన్షిప్ టాక్సిక్ అయిపోతుంది. అట్ the same time కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. సో మీరు ఇవన్నీ థింక్ చేస్తున్నారు. సో రైట్ now అయితే మీరు ఆలోచిస్తున్నారు ఇవ్వాలా లేదా. ఎస్, ఇవ్వాలనే మీరు ఎక్కువ అనుకున్నా, బట్ అంటే ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అని అనుకున్నా ఫర్దర్గా ఎలాంటి డిస్టర్బెన్సెస్ వస్తాయన్న దాని మీద ఎక్కువ ఆలోచిస్తున్నారు. And 5 of Pentacles. But ఈ పర్సన్కి మీరు చాలా చాలా ఎడిక్ట్ అయిపోయారు, అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు అనే ఒక థాట్ ప్రాసెస్లో మీరు ఉన్నారు. అందువల్ల మీరు తనతో మాట్లాడడం ఇంకా జరుగుతుంది, ఇంకా చాట్ చేయడం జరుగుతుంది. Because తను లేకుండా మీరు ఉండలేరు, తను మాట్లాడకుండా మీరు ఉండలేరు అనే ఒక థాట్ ప్రాసెస్లో మీరు ఉన్నారు. అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? 6 of Cups, Seven of Cups, confusion energy, Temperance, Sagittarius. So మీ పర్సన్కి రీకన్సిలేషన్ కావాలి, బట్ తనకు ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా కన్ఫ్యూజన్ ఎనర్జీ ఇక్కడ, and patience. So Temperance. So right now తను చాలా తెలివిగా స్టెప్స్ అనేవి చాలా స్లోగా వేస్తున్నారు. చూడండి, ఎయిట్ ఆఫ్ కప్స్. ఒకేసారి తను ఎన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. నేను అదే చెప్పాను, తన క్లారిటీ లేదు. ఒకసారి వెళ్ళిపోదామని, ఒకసారి రిలేషన్షిప్ కావాలని, ఒకసారి చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఇలాంటి పర్సన్ మీరు మళ్ళీ ఫుల్లీ కమిటెడ్ అయిపోతే మాత్రం చాలా కష్టం, because తనకి క్లారిటీ లేదు. మీకున్నంత క్లారిటీ తనకి లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? నాకు ఇక్కడ సాలిడ్ యాక్షన్ అయితే ఏం కనిపించట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. నో, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు, because high priestess, మీ ఫీలింగ్స్ని అయితే మీరు వ్యక్తపరచాలి అని అయితే అనుకోవడం లేదు. The Sun with Queen of Wands, మీరు మీ గురించి ఆలోచించుకోవాలి అని అనుకుంటున్నారు. సో మీ హ్యాపీనెస్ కోసం మీరు మీ మీద డిపెండ్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. అసలు మీ అవుట్కమ్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, fire sign. Lovers, Queen of Swords and Knight of Swords and Princess of Swords. So ఇద్దరికి ప్యాషన్ ఉంది. ఇద్దరు స్పై చేస్తున్నారు ఒకరి మీద ఒకరు ఆన్లైన్లో, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ మీద ఆన్లైన్లో స్పైయింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఒక పర్సన్ కమ్యూనికేషన్కి ఓపెన్ అప్ అయితే ఒక పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదు. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. ఫ్యూచర్ ఎనర్జీ అంటే ఫ్యూచర్లో మళ్ళీ గోస్టింగ్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఒక పర్సన్ ఇంకో పర్సన్ మళ్ళీ గోస్ట్ చేస్తారు. I think ఇది మీ పర్సనే నా పాయింట్ ఆఫ్ వ్యూలో. ఆర్ మీరు ఒకవేళ తిను ఇంకా మారరు అని తెలిసి మీరు మేబీ గార్డెడ్ అప్ అయిపోవచ్చు. సిచ్యువేషన్ ఎలాగైనా అవ్వచ్చు. బట్ అవుట్కమ్ ఏం కనిపిస్తుంది అంటే ఒక పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి చూస్తుంటే ఇంకో పర్సన్ గార్డెడ్ అప్ చేస్తున్నారు, అంటే అవైలబుల్గా ఉండట్లేదు. సో నాకైతే కంప్లీట్ రీకన్సిలేషన్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ మేజర్ మేజర్ ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సో మీ పర్సన్ గురించి ఎదురు చూసి తన గురించి ఏదైనా చేసే ముందు తను అసలు జెన్యూనా కాదన్నది తెలుసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Star, Four of Swords and Emperor. So మీ పవర్లో మీరు ఉండండి. ఎంప్రెస్ అండ్ ఎంపరర్ ఖచ్చితంగా చాలా చాలా ఇంపార్టెంట్. మీ గురించి మీరు ఆలోచించుకోండి. Four of Swords with the Star, సో మీరు ఏమన్నా లైక్ యాంగ్జైటీ కానీ, ఓవర్ థింకింగ్ కానీ, డిప్రెషన్ కానీ లాంటివి ఉంటే హీల్ అవ్వండి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కాన్స్టెంట్గా వర్క్ చేస్తూనే ఉంటే కొంచెం రోజులు బ్రేక్ అయితే తీసుకోండి, ఒక 3-4 డేస్. అండ్ స్టార్ అంటే అగైన్ హీల్ అవ్వండి. మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా, మీకు ఏదైనా కోరిక తీరట్లేదు అని అంటే ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ అది మీకు నెరవేరే అవకాశం ఉంది విష్ ఫుల్ఫిల్మెంట్. బట్ మీ ఎనర్జీలో మీరు ఉండాలి, మీరు చాలా పవర్ఫుల్గా ఉండాలి, మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రయారిటీలో పెట్టుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. జర్నీ. సో ఏదైతే మీ లైఫ్లో ఇప్పటి వరకు జరుగుతుందో ఇది పార్ట్ ఆఫ్ your journey అనమాట. లేదు అంటే మీకు కొంతమందికి కొన్ని ట్రావెల్ ప్లాన్స్ అయితే ఉన్నాయి. నియర్ ఫ్యూచర్లో మేబీ వేరే స్టేట్కి వెళ్ళాలి లేదా వేరే సిటీకి వెళ్ళాలి అని కొన్ని ట్రావెల్ ప్లాన్స్ ఉన్నాయి. అండ్ అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీరు కెరియర్ వైజ్ మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, బట్ మీరు చూడలేకపోతున్నారు. సో చూడండి, అంటే మనం ఒక్కొక్కసారి ఓవర్లుక్లో ఉంటాం, చూడం మన ఆపర్చునిటీస్ని. And goddess of the moon under the deck. So trust your intuition and follow your inner voice. అంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో వినండి, అది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు ఎప్పుడు రాంగ్ స్టెప్ వేయరు. It's time to release negativity, full moon in Scorpio. So ఎవరైతే నెగిటివ్గా థింక్ చేస్తారో, నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తాయో, సో మీరు దాన్ని అయితే ఫ్లిప్ చేయాలి. పాజిటివ్గా ఆలోచించడం ట్రై చేయండి, పాజిటివ్గా ఉండడానికి అయితే ట్రై చేయండి. Work through your fears. So మీకు ఏమైనా భయాలు ఉంటే, లైక్ ఏదైనా అవ్వచ్చు ఆ ఫియర్స్ని ఓవర్కమ్ చేయడానికి అయితే ట్రై చేయండి. A new romantic cycle is begins. So కొంతమందికి మీ లైఫ్లో ఒక కొత్త పర్సన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.